కార్పెంటర్ వడ్రంగి వర్కర్ల సమస్యల పరిష్కారం కోసం తెలంగాణ కమ్మరి వడ్రంగి కార్పెంటర్స్ యూనియన్ కృషి చేస్తుందని యూనియన్ అధ్యక్షుడు సలివోజు సైదాచార్ తెలిపారు. గుర్తింపు కార్డులు పొంది సంఘ పిలుపు మేరకు వర్కర్లు పనిచేయాలని సూచించారు. గురువారం స్థానిక సిఐటియు కార్యాలయంలో తెలంగాణ కమ్మరి వడ్రంగి కార్పెంటర్స్ యూనియన్ సమావేశం యూనియన్ అధ్యక్షుడు సలివోజు సైదాచారి అధ్యక్షతన జరిగింది. ఈ సమావేశంలో ఆయన మాట్లాడుతూ నూతనంగా సభ్యత్వాలు చేయాలని, కార్పెంటర్లు అందరూ నూతన ఐడి కార్డులు పొందాలని అన్నారు. సభ్యత్వం స్వచ్ఛందంగా తీసుకుని సంఘ అభివృద్ధికి కృషి చేయాలని కోరారు. సభ్యత్వం పొంది గుర్తింపు కార్డు ఉన్నప్పుడే కార్మిక వెల్ఫేర్ బోర్డు ద్వారా అందాల్సిన సంక్షేమ పథకాలు అందుతాయని తెలిపారు. కార్పెంటర్ కార్మికుల పట్ల కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు నిర్లక్ష్యం వహిస్తున్నాయని పేర్కొన్నారు. కార్మిక వ్యతిరేక విధానాలకు సంఘం ఆధ్వర్యంలో చేపట్టే కార్యక్రమాలను కార్మికులంతా విజయవంతం చేయాలని పిలుపునిచ్చారు. ఈ సమావేశంలో తెలంగాణ కమ్మరి వడ్రంగి కార్పెంటర్స్ యూనియన్ నాయకులు దాసోజు బ్రహ్మచారి, మేడారం నరసింహాచారి, సైదాచారి, వెంకటాచారి, యాదయ్య, ఆంజనేయులు, సోమయాచారి, మదనాచారి, వీరాచారి, నవీన్చారి తదితరులు పాల్గొన్నారు.
నల్లగొండ పట్టణ కార్పెంటర్ సోదరులకు ప్రతి నెల మాదిరిగానే పని బంద్ కార్యక్రమానికి సహకరించే కార్పెంటర్లందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. అదేవిధంగా మన కార్పెంటర్లు వెల్ఫేర్ బోర్డుని వినియోగించడంలో చాలా వీక్గా ఉన్నారు. తక్కువ మంది నమోదు చేసుకున్నారు. అందరూ కూడా వెల్ఫేర్ బోర్డు ద్వారా కార్డుని నమోదు చేసుకొని అందరూ తీసుకోవాల్సిందిగా కోరుతా ఉన్నాను. అదేవిధంగా కార్పెంటర్లందరికీ కూడా ప్రతి నెల పని బంద్ చేయడంతో పాటు సంఘం ఇచ్చే పిలుపులను కూడా అనుసరించి సంఘం అభివృద్ధికి అందరూ కూడా కృషి చేయాలని కోరుతా ఉన్నాను. కార్పెంటర్లు ముఖ్యంగా దర్వాజాలు చేసిన కార్పెంటరు బిల్డింగ్కు డోర్లు చేయొద్దని నేను ప్రతి నెలలో కానీ సమావేశంలో కానీ చెప్తా ఉన్నాను. దాన్ని అందరూ కూడా క్రమం తప్పకుండా పాటించవలసిందిగా కోరుతా ఉన్నాను. వెల్ఫేర్ బోర్డు నిర్వీర్యం అయిపోయే పరిస్థితి ఉంది. వెల్ఫేర్ బోర్డులో వచ్చేసి డెలివరీలకు, సహజ మరణాలకు వచ్చే 1,30,000 5 లక్షలకు పెంచాలని, డెలివరీలకు మ్యారేజ్ గిఫ్టులు 60,000కు పెంచాలని కార్మిక డిపార్ట్మెంట్ని కోరుతా ఉన్నాం. అదేవిధంగా 1,30,000 వచ్చేటి వాటికి దొడ్డిదారిన గవర్నమెంట్లు వెల్ఫేర్ బోర్డు నిధుల్ని పక్కదోవ పట్టించే పరిస్థితి ఉంది. హెల్త్ టెస్టుల పేరుతోని, అదేవిధంగా ఆన్లైన్ కోచింగ్ల పేరుతోని, పిల్లలకి ఇస్తున్న పేరుతోని 3 నుంచి 4 కోట్లు దుర్వినియోగం చేయడం జరిగింది. దాన్ని కంట్రోల్ చేయాల్సిందిగా అధికారులను కోరుతా ఉన్నాను. కార్మికులు కూడా కార్డు తీసుకొని వినియోగించుకోవాల్సిందిగా కోరుతా ఉన్నాను.